మీ పిల్లల్ని కూర్చోబెట్టి పదే పదే దేవుడు మీ పట్ల చేసిన కార్యాలు వివరించండి. కొంతమంది తల్లులు ఉంటారు, పిల్లల్ని కూర్చోబెట్టుకొని, అయ్యా మా పెళ్ళైన కొత్తలో మీ నాయనమ్మ నన్ను ఎంత బాధ పెట్టిందో తెలుసా అయ్యా. వాడికి చెప్తే అది ఏమన్నా తెలుసా, నువ్వు కడుపులో ఉన్నప్పుడు మీ నాయనమ్మ నాకు ముద్దన్నం పెట్టలేదయ్యా, ఆకలి బాధతో మీ నాన్నకు చెప్పుకుందామంటే మీ నాన్నేమో మీ నాయనమ్మ సడే నా మాట వినేవాడు కాదయ్యా, నా ఆకలి బాధ అది నువ్వు కడుపులో ఉన్నప్పుడే ఇదంతా జరిగింది అంటంతో వాడికి ఎక్కడ లేని బీపీ వస్తుంది. ఈ దరిద్రం అని చెప్పేది. ఎప్పుడు కూర్చున్నా లేచిన యెహోవా స్తోత్రార్హ క్రియలు, ఆయన బలం, ఆయన ఆశ్చర్య కార్యాలు, నీ బ్రతుకులో దేవుడు జరిగించిన మహత్కార్యాలు నీ పిల్లలకు వివరించే తండ్రిగా దేవుని సన్నిధిలో నువ్వు బ్రతుకుదువుగాక. అలా నువ్వు వివరించగలిగితే నీవు నీ సంతతి వారు యెహోవా యందు భయభక్తులు పూనుకోవటం ప్రారంభిస్తారు. మనం ఎలా ఉండాలో చెప్తా. కత్తెర, సూది. కత్తెర ఏం చేస్తుంది? విడగొడతా పోద్ది. కత్తెరకున్న గుణం ఏంటంటే విడగొడతా పోద్ది. సూదికున్న గుణం కత్తెర విడగొట్టినాటిని కలుపుకుంటా పోద్ది. సంఘంలోనైనా ఇంటిలోనైనా కత్తెరలాగా ఉండొద్దు, సూదిలాగా విడిపోయిన వ్యక్తులను కలిపే వ్యక్తులుగా మనం మారుదుము గాక. Praise the Lord. అయితే దైవజనమా, మనం అనుకున్నంత మాత్రాన ఇది జరగదు. ప్రజలందరినీ ఐక్యపరచగలిగిన శక్తి ఎవరిలో ఉందో తెలుసా? పరిమళ తైలముగా పిలువబడుతున్న పరిశుద్ధాత్మ దేవునిలో దాగుంది. ఆమేన్. ఆశీర్వాదానికి ఆజ్ఞ ఇస్తాడట, శాశ్వత జీవానికి ఆజ్ఞ ఇస్తాడట. ఏమని? ఆశీర్వాదము శాశ్వత జీవములారా ఐక్యత కలిగిన చోట నివసించండి. యేసు నామం పేరిట మన ఇల్లు ఐక్యతతో కట్టబడునుగాక, ఐక్యతతో సంఘాలు కట్టబడునుగాక.